ప్రభువు మీతో నుండనగాక. పునీత యోహాను వ్రాసిన శుభవార్తలోని భాగము. మనము గత వారమే పాస్కా మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కొనియాడాము. నిజానికి ఆ పండుగ ఛాయలు, ఆ మహోత్సవపు ఆనందము మన జీవితాలలో నుంచి, మక మన ముఖాలలో నుంచి ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. ప్రభువు ఉత్థానమైన తరువాత నలభై రోజుల పాటు తన శిష్యులకు కనిపించినట్లుగా సువిశేషము చెబుతూ ఉంది. ఈ నలభై రోజులను మనము పాస్కా కాలము అని చెప్పి అంటూ ఉంటాము. ప్రభువైన యేసుక్రీస్తు ఉత్థానమైనటువంటి ఆ ఆనందాన్ని మనము సంపూర్ణంగా ఆస్వాదించేటువంటి కాలమే ఈ పాస్కా కాలము. ప్రభువు మనిషిని పాపపు సంకెళ్ల నుంచి రక్షించి మనకు ఆనంద క్షణాలను పంచినటువంటి సమయము ఈ పాస్కా కాలము. అయితే ఈ నలభై రోజుల పాటు మనము ఆనందిస్తూ ప్రభువు ఉత్థానమయ్యారు అన్నటువంటి ఆనందాన్ని ఆస్వాదించేటువంటి మనము ఆ తరువాత పవిత్రాత్మ రాకడ కోసము ఎదురు చూస్తూ ఉంటాము. ఎందుకు అంటే మళ్ళీ తిరిగి మన ఈ నూతన జీవనాన్ని పునరుద్ధరించేది, నూతన జీవితాన్ని జీవించగలిగేటట్లు చేసేది మనకు పవిత్రాత్మే. మరైతే మనము వాస్తవానికి ప్రభువు ఉత్థానమయ్యారు అన్నటువంటి ఆనందము మనకు మిగిల్చినటువంటిది ఏమిటి, లేక మనకు తెచ్చినటువంటిది ఏమిటి అన్నటువంటిది పరిశీలించుకోవాలి. ప్రభువు ఉత్థానమయ్యారు అని ఆనందించడం మాత్రమే కాదు, కానీ ఉత్థానమైనటువంటి ప్రభువు మనకు ఇచ్చినటువంటి వరాలేమిటి, మన కోసం ఏం తెచ్చారు?
ఇంటిలో నుంచి బయటికి వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళు వస్తున్నారు అన్నటువంటి ఆనందము కంటే కూడా వాళ్ళు మనకి ఏం తీస్తున్నారు అన్నటువంటి ఆతృత ఎక్కువగా వాళ్ళలో ఉంటూ ఉంటుంది. అలాగే మనకు కూడాను ప్రభువైన యేసుక్రీస్తు ఉత్థానమవ్వడము ద్వారా మనకు ఏ వరానుగ్రహాలు తీసుకుని వస్తూ ఉన్నారు. ప్రభువు మనకు తీసుకుని వచ్చినటువంటి వరానుగ్రహాలు లేక ఉత్థాన ఫలాలు మూడు ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అవేమిటి అంటే, మొట్టమొదటిది పవిత్రాత్మ. పవిత్రాత్మ ఇచ్చేటువంటి శాంతి సమాధానాలు. రెండవది సమిష్టి జీవనము లేక ఐక్యత, క్రైస్తవ ఐక్యత. మూడవది విశ్వాసము. ఈ మూడు వరానుగ్రహాల ద్వారా మనము ప్రభువు మాదిరిగా తయారు కావడానికి, ప్రభువు యొక్క మహిమలో మనము పాలు పంచుకోవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కొంచెము విపులంగా మనము ఈ మూడు వరానుగ్రహాల గురించి ధ్యానము చేస్తే, మొట్టమొదటిది పవిత్రాత్మాభిషేకము, తద్వారా లభించేటువంటి పాపక్షమాపణ వరము. ప్రభువు మరణానంతరము మనందరికీ తెలుసు, శిష్యుల యూదుల భయము చేత వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా దాదాపుగా దాక్కునే రహస్య జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ చల్లాచెదురయ్యారు అనేటువంటిది వాస్తవమే. అనేకసార్లు ప్రభువు వాళ్లకు కనిపించినప్పటికీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి అల్ప విశ్వాసాన్ని బట్టి, అల్ప విశ్వాసము కాదులే కానీ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి తమ విశ్వాసాన్ని బహిర్గతపరుచుకోలేక, దానిని ఆస్వాదించలేక చాలాసార్లు భయంతో ఆశ్చర్యంతో చూశారు తప్ప ప్రభువు లేచారు అనేటువంటి విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించలేకపోతూ ఉన్నారు. అందుకే ప్రభువు వాళ్ళలో ఉన్నటువంటి భయాన్ని, ఆందోళనను ఎప్పటికప్పుడు తొలగిస్తూ వారిలో విశ్వాసాన్ని పటిష్టం చేయడం కోసము వాళ్ళు మళ్ళీ సరి అయినటువంటి విధముగా తనకు తగినటువంటి శిష్యులుగా మారడము కోసము ఎప్పటికప్పుడు వారిని దృఢపరుస్తూ ఉన్నారు. ఈ కారణం చేతనే ఇప్పుడు ప్రభువు వారిపై శ్వాస ఊది పవిత్రాత్మను పొందండి అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఈ శ్వాస ఊదడం అనేది మనకు మళ్ళీ ఆది కాండాన్ని జ్ఞాపకం చేస్తుంది. తొలినాట మనిషిని మనకు మన ముందుంచుతూ ఉంటుంది.
దేవుడు నేలమట్టిని తీసుకుని మనిషిని తయారు చేసి ఆ రోజు శ్వాస ఊది జీవాన్ని పోశారు. మనకు సృష్టి గ్రంథము రెండవ అధ్యాయములో ఈ అంశము కనిపిస్తూ ఉంటుంది. తద్వారా మానవుడు జీవము గలవాడాయను అని పవిత్ర గ్రంథం చెబుతోంది. కాబట్టి నాడు తొలి మనిషికి దేవుడు శ్వాస ఊదడము ద్వారా తన జీవాన్ని పంచుకుంటూ ఉన్నారు, జీవాన్ని ఇస్తూ ఉన్నారు. తద్వారా మనిషి సృష్టి మీద ఆధిపత్యాన్ని సంపాదిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రభువు వాళ్ళ మీద శ్వాస ఊది పవిత్రాత్మను పొందండి అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఎక్కడ ప్రభువు ఇచ్చినటువంటి లేక శ్వాస ఊది వీళ్లకు ఇచ్చినటువంటి ఈ పవిత్రాత్మ వీళ్లను కార్యోన్ముఖులను చేస్తూ ఉంటుంది. వీళ్ళందరూ కూడా తమలో ఉన్నటువంటి భయాందోళనలు వదిలిపోయి ఒక నూతన వ్యక్తులుగా మారేటట్లుగా చేస్తూ ఉంటుంది. అందుకే మనము పవిత్రాత్మ వచ్చినటువంటి రోజున గమనించినట్లయితే వీళ్ళంతా కూడా గదిలో దాక్కున్నప్పుడు పవిత్రాత్మ అగ్నిజ్వాలల రూపంలో వీళ్ళ మీదకి రావడము, ఆ తర్వాత వీళ్ళు ధైర్యంతో సువార్తను ప్రకటించడము మనం చూస్తూ ఉన్నాము. ఆనాటి నుంచి వాళ్ళలో పూర్తిగా భయాందోళనలు తొలగిపోతూ ఉన్నాయి. ప్రభువు అదే ఆత్మను ఇప్పుడు కూడా ఇస్తూ ఉన్నారు. తన శ్వాస బోధడము ద్వారా ప్రభువు ఇచ్చినటువంటి ఆత్మ ప్రత్యేకముగా ఒక ప్రత్యేకమైనటువంటి పనికి వీళ్ళను కార్యోన్ముఖులను చేస్తూ ఉంటుంది. ఏమిటి ఆ పని అంటే, మీరు ఎవరి పాపాలు మన్నిస్తారో అవి మన్నించబడతాయి, ఎవరి పాపములు మన్నించరో అవి మన్నించబడవు అని చెప్పి అంటూ ఉన్నారు. కాబట్టి ఆత్మాభిషేకము ద్వారా ప్రభువు ఇచ్చినటువంటి అత్యంత గొప్ప వరము ఏమిటి అంటే పాపక్షమాపణ. పవిత్రాత్మను వాళ్లకు ఇవ్వడము ద్వారా వాళ్లకు లభించినటువంటి అరుదైన గొప్ప వరము ఏమిటి అంటే పాపక్షమాపణ ఇవ్వగలగడము. దేవుడు మాత్రమే పాపాలను క్షమించేటువంటి అధికారము ఉంది. పక్షవాతపు రోగిని తీసుకుని వచ్చినప్పుడు ప్రభువు చెప్పిన మొదటి మాట, నీ పాపములు క్షమించబడినవి. అందరూ అనుకున్నారు దేవుడు మాత్రమే పాపాలు క్షమిస్తారు, ఈయనెవరు పాపాలు క్షమించడానికి అని. అందుకే మనుష్య కుమారునికి పాపాలు క్షమించే అధికారం ఉందని మీకు నిరూపిస్తాను అంటూ తన నోటి మాట జీవము కలిగినటువంటిది అని వాళ్లకు నిరూపించడానికి నీవు లేచి నీ పడకను ఎత్తుకుని వెళ్ళిపోమ్మంటూ ఉన్నారు. కాబట్టి ఆ మాట పడకనెత్తుకొని వెళ్ళిపోమ్మన్నప్పుడు పక్షవాతపు రోగి లేచి నడుస్తూ ఉన్నాడు. ఆ మాటలో జీవము ఉంది కాబట్టి అదే మాట మీరెవరి పాపాలు మన్నిస్తారో అవి మన్నించబడను అని చెప్పినప్పుడు ఆ పాపక్షమాపణ అధికారము మనిషికి భగవంతుడు ఇస్తూ ఉన్నారు.
ఆ రోజు శిష్యులకు ఇవ్వబడినటువంటి ఆ వరానుగ్రహము నాటి నుంచి నేటి వరకు గురువులకు ఇవ్వబడుతూ ఉంటుంది. తద్వారా గురుత్వము ద్వారా దేవుడు మనలను పాప విముక్తులను చేస్తూ ఉన్నారు. అందుకే గురువులు ఆత్మాభిషేకము పొందుతూ ఉన్నారు. అభిషేకము పొందినటువంటి గురువు క్రీస్తు స్థానములో ఉంటూ నేను నిన్ను నీ పాపముల నుంచి విముక్తి చేస్తున్నాను అంటూ మనకు పాప విముక్తిని విమోచనను కలిగిస్తూ ఉన్నారు. మన పాపాల నుంచి మనందరినీ కూడా విముక్తులను చేస్తూ ఉన్నారు. ఈ విధముగా పవిత్రాత్మను అనుగ్రహించడము ద్వారా పాప క్షమాపణ వరాన్ని ప్రభువు తన ఉత్థాన ఫలాలుగా మొట్టమొదటగా మనకు అందిస్తూ ఉన్నారు. రెండవది ప్రభువు ఇచ్చినటువంటి ఉత్థాన వరము సమిష్టి జీవనము. మనము మొదటి పఠనములో చూసాము అపోస్తల కార్యాలలో క్రైస్తవులందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు? తమకు ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా అమ్మివేసి అపోస్తలుల వద్ద ఉంచి తమ తమ అవసరాలకు తగినట్లుగా వాళ్ళు వాడుకోవడం మనం చూస్తూ ఉన్నాము. తొలినాటి క్రైస్తవ సంఘము ఏకత్వానికి గుర్తుగా ఉంటుంది. ఎవరికీ లేదు అనేటువంటి భావన ఆ రోజులలో లేదు. ఎందుకంటే ఇది నాది నీది అనేటువంటి భావన కాదు, కానీ నీకు ఎంత అవసరమో నాకు ఎంత అవసరమో అనేటువంటిది మాత్రమే. తమ తమ అవసరాలకు తగినట్లుగా తమకున్నటువంటి ఆస్తిపాస్తులను వారు ఉమ్మడిగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. అందుకే సరి అయినటువంటి సమిష్టి జీవనము, సాంఘిక జీవనము మనము అక్కడ చూస్తూ ఉన్నాము. ఎందుకు వాళ్ళలో అది కలుగుతూ ఉంటుంది అంటే, రాయప్ప గారు చెప్పినటువంటి లేక బోధించినటువంటి బోధనలో ఆయన ఓ మాట వాడుతూ ఉన్నారు. తండ్రి వాగ్దాన ప్రకారము పవిత్రాత్మను పొంది ఆ ఆత్మను మాపై కురిపించి ఉన్నారు. వీటన్నిటికీ మేమే సాక్షులము. దేవుడు తన కుమారుణ్ణి పంపినప్పుడు ఆ కుమారుని మీరే చంపారు, కానీ ఆయన మాపై ఆత్మను కురిపించారు అని చెప్పినప్పుడు ఆ విశ్వాసులందరూ కూడా క్రీస్తును విశ్వసించడం, తద్వారా జ్ఞానస్నానము పొందడం జరుగుతూ ఉంటుంది. తత్ఫలితంగా వాళ్ళంతా ఏం చేస్తూ ఉన్నారు? వీరు అపోస్తుల బోధయందును, రొట్టె విరుచుట ఎందనో, ప్రార్థించుట ఎందనో, వారి సహవాసమందును ఎడతెగకాయుండెరే. కాబట్టి వారిలో ఉండేటువంటి ఏకత్వము వారిని సహజీవనము చేసేటట్లుగా, ఒకే కుటుంబముగా జీవించేటట్లు చేస్తూ ఉంటుంది.
ప్రతి కుటుంబంలో కూడా ఉండాల్సినటువంటి ఉండేటువంటి లక్షణాలు ఏమిటి అంటే పరస్పర ప్రేమ, అభిమానము, సహకారము, విడదీయరానిటువంటి ఐక్యతా భావము, ఒకరి కోసం అందరూ, అందరి కోసము ఒక్కరుగా జీవించడము. ఇవి అసలు సిసలైనటువంటి కుటుంబానికి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఈ లక్షణాలన్నిటినీ కూడా పుణికి పుచ్చుకొని ఏర్పడినటువంటిదే ఈ సత్యశ్రీ సభ. అందుకే ఇది ఒక ఉమ్మడి కుటుంబముగా మనము భావించవచ్చు. క్రైస్తవులందరూ కలిసి ఒక కుటుంబముగా ఏర్పడుతూ ఉన్నారు. ఇది పవిత్ర కుటుంబము శ్రీ సభ. ఒక సంఘము ఒక కుటుంబముగా మారితే ఒక విచారణ ఒక కుటుంబంగా మారుతూ ఉంటుంది, ఒక మేత్రాసనము ఒక కుటుంబంగా మారుతూ ఉంటుంది. చివరకు యావత్ ప్రపంచమంతా కూడా ఒకే కుటుంబముగా మారుతూ ఉంటుంది. కాబట్టి విశ్వసించిన వారు ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ కుటుంబంలో సహభాగస్వామ్యాన్ని కలిగి ఉంటూ ఉన్నారు, ఆ కుటుంబంలో వ్యక్తులుగా ఉంటూ ఉన్నారు. అందుకే మనము చూస్తూ ఉంటాము ఈ పరస్పర సహాయము. అనేక సార్లు మన అవసరాలకు దేవాలయాలు నిర్మించడమే కానివ్వండి, లేకపోతే పేదలకు సాయం చేయడమే కానివ్వండి, విద్యకు సంబంధించినటువంటి అవసరాలే కానివ్వండి, ఎందుకు వాళ్ళు మన కోసం చేస్తూ ఉన్నారు, మన అవసరాలు వాళ్ళెందుకు తీస్తూ తీరుస్తూ ఉన్నారు అంటే కేవలము ఒకే కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులము కాబట్టి. ఒకే కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు ఉన్నవాళ్ళు లేని వాళ్లకు, అవసరము ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళ అవసరాలను తీర్చడము తమ బాధ్యత. అదే త్యాగపూరిత మనస్తత్వము కుటుంబంలో ఉన్న ఉండాల్సినటువంటిది. ఇతర కుటుంబ సభ్యుల కోసము త్యాగపూరితమైనటువంటి మనసుతో ఇతర అవసరాలను గమనిస్తూ ఆ అవసరాలను సాధ్యమైనంత వరకు తీర్చడము. ఈ లక్షణమే ఏక కుటుంబంగా ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు తన శరీరాన్ని ముక్కలు చేసి మనకిస్తూ ఉన్నారు. ఆ క్రీస్తు శరీరాన్ని స్వీకరించేటువంటి మనమంతా కూడా ఒకే శరీరాన్ని స్వీకరించి ఒకే శరీరముగా మారుతూ ఉన్నాము కాబట్టి ఒకే శరీరములో ఉన్న అవయవములము అని చిన్నప్పగారు అంటూ ఉన్నారు. అందుకే ఏక కుటుంబ సభ్యులుగా మనం మారుతూ ఉన్నాము. దీనిని వాళ్ళు ప్రస్ఫుటింపచేస్తూ తమ జీవితాలలో బయలుపరుస్తూ తొలినాటి క్రైస్తవులు ఆ విధంగా జీవిస్తూ ఉన్నారు.
తొలినాటి క్రైస్తవుల మాదిరిగా ఈరోజు మనం జీవించలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒకచోట ఉన్నటువంటి ఒక సంఘము, కానీ ఆ స్ఫూర్తి మాత్రం ఎప్పుడూ కూడా పోకూడదు. వాళ్ళు చూపించినటువంటి ఆ మాతృక ఉందే, ఆ జీవన విధానము ఏనాటికి కూడా మరచిపోకూడదు. ఒకే సంఘములో ఉన్నటువంటి మనము సాటి మనిషి పడేటువంటి కష్టాలు ఇబ్బందులు గమనించినప్పుడు ఆ కుటుంబ సభ్యులుగా మనము ఆదుకోవాల్సినటువంటి అవసరము ఉంది. ప్రతి వాళ్ళు ఆనందంగా జీవించేటట్లు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రతి వాళ్ళను కూడా ఆదరించాల్సినటువంటి అవసరము ఒక కుటుంబ సభ్యులుగా ఉంటూ ఉంది. ఎప్పుడు అది ఇలా సాధ్యమవుతుంది అంటే మనలో ఉదారత ఉన్నప్పుడు, మనలో ప్రేమాభిమానాలు ఉన్నప్పుడు, మనలో త్యాగపూరితమైనటువంటి మనస్తత్వము ఉన్నప్పుడు మనము ఇతరుల అవసరాలకు స్పందించగలము. అప్పుడే మనము ఒక కుటుంబీకులముగా జీవించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అందుకే అనుదినము మనము ఈ దివ్య బలి పూజను నెరవేరుస్తూ ఏకత్వము ఎప్పుడూ కూడా పోకుండా ఉండడానికి అందరము కూడా ఒక కుటుంబానికి చెందినటువంటి సభ్యులము అన్న సత్యాన్ని ఎప్పటికప్పుడు దివ్య బలి పూజ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. తద్వారా ఈ సాంఘిక జీవనము ఏక కుటుంబ జీవనముగా మారేటట్లు మనకు స్ఫూర్తినిస్తూ ఉంటుంది. ఇక మూడవ వరము విశ్వాసము. మనకు మామూలుగా తోమస్ గారు గుర్తు రాగానే అవిశ్వాసి అని ముద్ర వేస్తూ ఉంటాము. వాస్తవానికి ఆయనను అవిశ్వాసి అనకూడదు, కానీ మహావిశ్వాసి అని మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఆయన వాస్తవానికి ప్రభువు మొదటిసారి వచ్చినప్పుడు లేకపోవడం వల్ల ప్రభువు లేవలేదు అన్నట్టు, ప్రభువు లేచారు అన్నటువంటి సత్యాన్ని మిగిలిన వాళ్ళు చెప్పినప్పుడు నమ్మడానికి ఆయన అంగీకరించడం లేదు. నిజంగా ఆయన ప్రభువుని నమ్మలేదా? ప్రభువు లేవడా లేచారు అన్నటువంటి సత్యాన్ని ఆయన విశ్వసించడం లేదా అంటే ఆయన జీవితం మనకెప్పుడూ అలాంటిది కనిపించదు. ప్రభువుతో పాటు ఆయన ఉన్నటువంటి రోజులలో కూడా మనం కూడా ప్రభువుతో పాటు యెరూషలేముకు వెళ్ళి చచ్చిపోదామని చెప్పి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడినటువంటి ఆయన ఈరోజు ప్రభువు చెప్పిన మాటలను నమ్మడం లేదు అని చెప్పి మనం అనుకుంటే అది వాస్తవం కాదు. మరెందుకు ఆయన అన్నారు నేను అంతగా నమ్మను, ఆయన చేతుల గాయాలలో వేలు పెట్టాలి, ప్రక్కలో చెయ్యి పెట్టాలి, అలా పెట్టినప్పుడు నేను నమ్ముతాను, లేకపోతే నమ్మను అని చెప్పి ఖరాఖండిగా కుండ బద్దలు కొట్టినట్లు చెబుతూ ఉన్నాడు. ఎందుకు అంటే ఒకే ఒక కారణం మనకు కనిపిస్తూ ఉంటుంది, మనిషిలో ఉండేటువంటి సహజమైనటువంటి ఉక్రోషము. అందరూ కూడా చాలా సంతోషంతో ఆనందంతో ప్రభువుని చూచామని చెబుతున్నారు, కానీ తాను మిస్ అయ్యాడు.
ప్రభువుకి తాను అక్కడ లేడు అనేటువంటి విషయం తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తెలుసు. తలుపులు మూసి ఉండగానే లోపలికి వచ్చినటువంటి ప్రభువు అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరు అనేటువంటి విషయం తెలియదా అంటే తెలుసు. మరి వాళ్లతో పాటు తాను కూడా ఎంతకాలము ప్రభువుతో లేరా అంటే ఉన్నారు. మరి అలాంటప్పుడు ఉండి ఉండి నేను లేనప్పుడే ప్రభువు ఎందుకు రావాలి, నేను లేనప్పుడే ప్రభువు ఎందుకు వాళ్లకు కనిపించాలి, వీళ్ళు చెబితే నేను నమ్మాలా, లేకపోతే నేను నమ్మకూడదా, నాకు మాత్రం ఆ విశ్వాసం లేదు, వీళ్ళు చెప్పారు కాబట్టి నేను నమ్మాలా అనేటువంటి ఆ ఉక్రోషము వాళ్ళతో ఆ చెప్పారులే, మీరు చెప్పింది ఏ వాస్తవం ఏముందిలే అని చెప్పి ఆయన త్రోసిపుచ్చేటట్లు చేస్తూ ఉంటుంది. ఇది నిజమంటే వాస్తవం, అక్షరాల సత్యము అనేటువంటిది రెండవసారి ప్రభువు కనిపించినప్పుడు తెలుస్తుంది. కనిపించి కనిపించగానే మీకు శాంతి కలుగనగా కన్నటువంటి ప్రభువు థామస్ గారు మాట్లాడేంత వరకు వేచి ఉండలేదు. మరుక్షణములోనే థామస్ గారితో చెబుతూ ఉన్నారు, ఇదిగో నా చేతుల గాయాలలో వ్రేలు పెట్టమన్నారు, నా ప్రక్కలో చేయి ఉంచమంటూ ఉన్నారు. మరి థామస్ గారు నిజంగా నమ్మని మనిషి అయితే గబగబా వెళ్ళి వేలు పెట్టి చూడాలి, ఆ గాయాలన్నిటిని కూడా కెలికి చూడాలి. చూశారంటే చూడలేదు. అసలు ప్రభు ముఖాన్ని కూడా సరిగ్గా చూశారా లేదా అనేటువంటిది కూడా కొంచెము అనుమానాస్పదమే. వెంటనే ఆయన చేసినటువంటి పనేంటి? సాష్టాంగ ప్రమాణం చేస్తూ ఉన్నాడు, ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాడు. కేవలము ఆరాధించడం మాత్రమే కాదు, కానీ ఏం చెబుతూ ఉన్నారు? నా ప్రభు నా దేవ అని చెప్పి అంటూ ఉన్నాడు. ప్రభువుని ప్రకటిస్తూ ఉన్నాడు. అంతవరకు ఎంతమందికి కనిపించినా ఎవరూ కూడా అలాంటి విశ్వాసాన్ని ప్రకటించాల. నా ప్రభు అంటే నీవే నాకు రాజువు, సమస్తము నీ అధికారములోనే ఉంది, నేను దానికి లోబడి జీవిస్తూ ఉన్నాను, నాపై సంపూర్ణ అధికారము నీకు ఉంది అని చెప్పి ఆ సార్వభౌమత్వాన్ని ఆయన అక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. నా దేవ అంటే నీవే దేవుడవు, నీవు మాత్రమే నాకు దేవుడవు, కనిపించేటువంటి మనిషివి అయినప్పటికీ కూడా నీవు నిజమైనటువంటి దేవుడవు అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను అంటూ తన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అంత గొప్ప విశ్వాసాన్ని ఎవరన్నా ప్రకటించారంటే ప్రకటించాల. ఆయన ఏమన్నా వెరిఫై చేసుకున్నాడంటే అది చేసుకోలేదు. ప్రభువు కనిపించడమే చాలు, ప్రభువు మాట్లాడడం పూర్తి అయిందో లేదో ఆయన తన విశ్వాసాన్ని ప్రకటించుకుంటూ ఆరాధిస్తూ ఉన్నాడు. అందుకే ఇంతకుముందు దివ్యబలి పూజలో, నడి పూజలో గురువు అప్పాన్ని పైకెత్తి చూపించేటప్పుడు, క్రీస్తు రక్తముగా మారినటువంటి ఆ ద్రాక్షారసపు పాత్రను పైకెత్తి చూపించేటప్పుడు నా ఏలినవారా నా సర్వేశ్వర అని చెప్పి మనమంతా కూడా మన సమాధానాన్ని చెబుతూ ఉండేవాళ్ళము.
అంటే తోమాసు గారి విశ్వాసాన్ని మనం అక్కడ ప్రకటిస్తూ, నేను కూడా అక్కడ కనిపించేటువంటిది అప్పమే అయినప్పటికీ నీవే నా దేవుడవు, నీవే నా రాజువు అని చెప్పి నేను విశ్వసిస్తున్నానని చెప్పి మనం కూడా మన విశ్వాసాన్ని అక్కడ ప్రకటిస్తూ ఉంటాము. కాబట్టి మిగిలినటువంటి వాళ్ళకంటే మనం జాగ్రత్తగా ఆలోచిస్తే అచంచలమైనటువంటి విశ్వాసము మనకిక్కడ తోమాసు గారిలోనే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ప్రభు మరో మాట అన్నారు, నన్ను చూడడం వల్ల కదా నీవు విశ్వసించేది, చూడక నన్ను విశ్వసించేటువంటి వాళ్ళు భాగ్యవంతులు అంటూ ఉన్నారు. ప్రభువు అన్న మాటలు నిజానికి మనపై వరాల జల్లు కురిపిస్తుంది అని చెప్పక మానదు. ఎందుకు అంటే వాళ్ళు ప్రభువుని చూశారు నాటి శిష్యులు, ఈరోజు మనం ప్రభువుని చూడలేదు. ప్రభువు భౌతిక రూపాన్ని మనం ఎప్పుడూ కూడా చూడలేదు, కానీ మనము విశ్వసిస్తూ ఉన్నాము. బైబిల్ గ్రంథము ద్వారా తెలుసుకున్నటువంటి ప్రభువని, సత్యోపదేశము ద్వారా తెలుసుకున్నటువంటి ప్రభుని, శ్రీసభ బోధనల ద్వారా అవగాహన చేసుకున్నటువంటి ప్రభువుని మనము విశ్వసిస్తూ ఉన్నాము. మరి ఈ విశ్వాసము పటిష్టంగా ఉండాలి. ఎప్పటికప్పుడు మనము ఈ విశ్వాసములో ఎదుగుతూ ఉండాలి. ఈ విశ్వాసాన్ని మనకు అందించింది ఎవరు? తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఉపాధ్యాయుల దగ్గర నుంచి గురువుల వరకు మనకు ఈ విశ్వాసాన్ని అందిస్తూ ఉన్నారు. వివిధ దశలలో మన అవగాహనను బట్టి, మనకున్నటువంటి తెలివితేటల విజ్ఞానాన్ని బట్టి మనం అర్థం చేసుకునేటువంటి విధముగా మనకు రకరకాల దశల్లో ప్రభువుని మనకు అందిస్తూ ఉన్నారు, ప్రభుని జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. తద్వారా మనం క్రీస్తుని తెలుసుకుంటూ ఉన్నాము. క్రీస్తు గురించి ఒక అవగాహనకు లేక సంపూర్ణ అవగాహనకు వస్తూ ఉన్నాము. అందుకు మొట్టమొదట మనకు ఈ విశ్వాసాన్ని అందించేటువంటి వారందరి కోసము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మేము ప్రభువుని చూచాము అని ఆనాడు అపోస్తులు చెప్పినప్పుడు తోమస్ గారు ఆయన ఉక్రోషంతో నమ్మలేకపోయినప్పటికీ కూడా, నమ్మినట్లుగా కనిపించకపోయినప్పటికీ ఆయన అంతరాత్మలో ఆ విశ్వాసము ఉంది. ఈ రోజున మన విశ్వాసము ఎక్కడ బయలుపడుతుంది? నా ప్రభు నా దేవని ఆయన తన విశ్వాసాన్ని ప్రకటిస్తే మన విశ్వాసము మన మాటల్లో, మన క్రియలో కనిపించాలి, మన ఉనికిలో కనిపించాలి. ప్రభువు నాలో ఉన్నారు, నేను ప్రభువుగా మారాను, నా గురించి ప్రజలంతా ఏమనుకుంటున్నారు అని ప్రశ్నించినటువంటి ప్రభువు నా గురించి మీరేమనుకుంటున్నారు, నేను ఎవరిని అని మీరు భావిస్తున్నారు? సూటి ప్రశ్న అది. ఆ అవగాహన మనకు ఉండాలి. మనలను తనగా మార్చుకోవడానికి తానే తన శరీర రక్తాలను మనకు ఇస్తూ తన ఉనికిని మరచిపోయి మన ఉనికిని తన ఉనికిగా మార్చుకున్నటువంటి ప్రభువు ఉన్నారు. పెద్దవాళ్ళమైన తర్వాత ఆ అవగాహన మనలో లేకపోయినట్లయితే మళ్ళీ మన విశ్వాసము శూన్యమవుతూ ఉంటుంది.
ఆ అవగాహన మనకు ఉంటే, ఆ విశ్వాసము మనలో ఉంటే నేనే క్రీస్తు, క్రీస్తే నేను అనేటువంటి భావన కలుగుతుంది. ఆ భావన ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో ఈ ఉత్థాన క్రీస్తు మనకు ఇచ్చినటువంటి ఈ వరానుగ్రహము, ఈ విశ్వాస వరము దానిలో జీవించడానికి అవకాశం కలుగుతుంది. నాటి క్రైస్తవులు ఆ విశ్వాసాన్ని తమ సమిష్టి జీవనము ద్వారా ప్రకటించారు. మనకు ఇంకా రకరకాలైనటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కేవలము క్రైస్తవ కుటుంబము మాత్రమే కాదు, కానీ క్రైస్తవేతర కుటుంబములోకి కూడా మనము చొచ్చుకుపోయేటువంటి అవకాశము కలుగుతూ ఉంటుంది. కేవలము క్రైస్తవులను మాత్రమే మన కుటుంబీకులుగా మనం భావించడం కాదు, కానీ యావత్ విశ్వాన్ని మన కుటుంబీకులుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అప్పుడే వసుదైక కుటుంబముగా మారి అందరి అవసరాలకు స్పందించగలిగినటువంటి హృదయము మనకు వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ప్రతి మనిషిలో ఉంది దైవజీవమే. కాబట్టి ఆ దైవజీవాన్ని మనం గుర్తించగలిగినప్పుడు, ప్రతి మనిషి దేవుని స్వరూపుడు అన్నటువంటి సత్యాన్ని మనం గుర్తించగలిగినప్పుడు మనిషి అవసరాన్ని మాత్రమే చూస్తాం. మనం మనిషి అవసరాన్ని మాత్రమే చూసినప్పుడు ఖచ్చితంగా వారి అవసరాలకు స్పందించగలుగుతూ ఉంటాము. ఆ మనిషి ఎవరు, ఏ మతము, ఏ కులము అన్నటువంటిది కాదు, కానీ ఆ మనిషికి ఏ అవసరము ఉంది అన్నటువంటిది మాత్రమే మనలో ఉంటుంది. అప్పుడే కుటుంబ సభ్యుల మాదిరిగా స్పందించడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మాదిరిగా ప్రేమించడానికి అవకాశం కలుగుతుంది. కుటుంబ సభ్యుల మాదిరిగా త్యాగం చేయడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అప్పుడే ఉత్థాన క్రీస్తు అందించినటువంటి శాంతి సమాధానాలు ఉన్నాయి. కనిపించినప్పుడు మీకు శాంతి కలుగునగా కన్నటువంటి ప్రభుని మాటలు మన జీవితాల్లో, అందరి జీవితాల్లో కూడా అవి సార్థకం కావడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఉత్థాన క్రీస్తు మనకు అందించేటువంటి ఈ ముఖ్యమైనటువంటి మూడు వరానుగ్రహాలు పొందినటువంటి మనము పవిత్రాత్మ, సమష్టి జీవనము, తర్వాత విశ్వాసము, ఈ వరానుగ్రహాలతో మన జీవితాలను ధన్యం చేసుకోవడానికి, వాటికి అనుగుణంగా మన జీవితాలను ఎప్పటికప్పుడు పవిత్రీకరించుకోవడానికి కావలసిన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున మనలో ఉన్న విశ్వాసాన్ని ప్రకటించుకుంటూ అందరము కలిసి భక్తితో విశ్వాసంగ్రహం చెప్పుకుందాం. పరలోకమున భూలోకమున.